Hi hello welcome back to Priyanka and cutie vlogs. నేనైతే ఫస్ట్ టైం మాట్లాడినా అనమాట. జస్ట్ ఒక ఆడియో క్లిప్ వినిపిస్తాను, అదైతే వినేసండి. అది విన్న తర్వాత మనమైతే మాట్లాడుకుందాం అనమాట. సో ఆడియో క్లిప్ అయితే విందాం first of all.
Alekhya Chitti pickles మీకు తెలుసు.
పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? నీ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, వాడు దింగుద్ది కాబట్టి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? నీ.
So audio clip అయితే విన్నారు కదా, చూసారా? ఇది alekhya chitti pickles యొక్క భాగవతం. ఇక్కడ విషయం ఏంటి అంటే వాళ్ళు చేసేది బిజినెస్. నాకు ఫస్ట్ ఆమె మీద కొంచెం రెస్పెక్ట్ ఉండేది. సో ఈ ప్రైజెస్ దగ్గర నుంచి కొంచెం రెస్పెక్ట్ అనేది చాలా అంటే చాలా తగ్గిపోయింది అనమాట. ఎందుకు తగ్గింది ఏంటి అంటే ఆమె చేసే మాట్లాడే విధానం అనమాట. అసలు ఎలా ఉంది అంటే ఆ మాట్లాడే విధానం మరీ వరస్ట్గా ఉంది. ఒక ఆడపిల్లలాగా అయితే మాట్లాడట్లేదు అనమాట. తను ఏం మాట్లాడింది అనేది విన్నారు కదా. అసలు విషయం ఏంటి అంటే ఒక అతను alekhya chitti pickles WhatsApp business ఉంటుంది కదా, దానిలో హాయ్ అని మెసేజ్ పెట్టాడు అనమాట. మెసేజ్ పెడితే ఆటోమేటిక్గా వాళ్ళు బిజినెస్ అకౌంట్ కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చాయి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత తను రెండు నమస్కారం అని చెప్పి రెండు ఎమోజీస్ అనేది సెండ్ చేశాడు తనకి. సెండ్ చేసిన తర్వాత ఒక అంటే ఏంటి మీ దగ్గర ప్రైజెస్ ఇంత ఉన్నాయి, ఇంత రేట్లు ఉన్నాయి బయట కన్నా కూడా అన్నట్లుగా ఒక మెసేజ్, నార్మల్ మెసేజ్ పెట్టాడు. ఆ నార్మల్ మెసేజ్కి ఆమె వాయిస్ ఓవర్ పంపించింది, వాయిస్ క్లిప్ ఒకటి పంపించింది. ఆ క్లిప్పే ఇంతకుముందు మీరు విన్నదన్నమాట. సో దానిలో ఆమె మాట్లాడింది ఏమైనా బాగుందా? ఎవరైతే alekhya chitti pickles యొక్క వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాట్లాడిన విధానం ఏమైనా బాగుందా అసలు? తను అంతకుముందు ఇన్స్టాలో కానీ దానిలో అన్నిట్లో కూడా బాగా trending అయిందనమాట. తనకి ఏదైనా నెగిటివ్ కామెంట్ వస్తే తను కూడా అలాగే ఆన్సర్ ఇచ్చేది. కానీ ఇప్పుడు అతను నెగిటివ్గా ఏమీ చెప్పలేదు, పాజిటివ్గానే చెప్పాడు, పాజిటివ్గానే మాట్లాడాడు అనమాట. సో బిజినెస్ చేసే వాళ్ళు ఫస్ట్ ఉండాల్సింది ఏంటి అంటే కస్టమర్ని దేవుళ్ళలాగా చూడాలి. తను కొనని కొనకపోని, పర్చేస్ చేసినా చేయకపోయినా తను అడిగిన డీటెయిల్స్ అన్నీ చెప్పాలి. అడిగిన డీటెయిల్స్ అన్నీ చెప్పిన తర్వాత వాళ్ళకి నచ్చితే కొంటారు, లేకపోతే లేదు. వీళ్ళ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అనేవి చాలా హైగా ఉన్నాయి, అది అందరికీ తెలుసు. కంపేర్ టు అదర్స్ చాలా అంటే చాలా ప్రైస్ అయితే డబల్ ఉన్నాయి అన్నమాట. అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఇంకోటి ఏంటి అంటే తను మాట్లాడే విధానం అనేది అసలు కరెక్ట్గా లేదు. తను ఒక వీడియోలో చెప్పింది అనమాట వాళ్ళ ఫాదర్ ఎలా పెంచారు ఏంటి అనేది. కానీ నేను వాళ్ళ పేరెంట్స్ని అయితే ఏమనట్లేదు, ఇప్పుడు నార్మల్గా చెప్తున్నాను. ఇదేనా వాళ్ళు మీకు నేర్పించిన సంస్కారం అని జస్ట్ నేను అడుగుతున్నాను అంతే అనమాట. సో నేను చాలామంది కామెంట్స్ చూశాను అనమాట. నేను ఆల్రెడీ చిట్టి పికిల్స్ గురించి ఒక వీడియో చేసినప్పుడు దానిలో నాకు అన్నీ కూడా కామెంట్స్లో వాళ్ళు పికిల్స్ చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, హై రేట్ అని, అదని ఇదని, కొన్ని రోజులకి తీసుకొచ్చిన 2-3 రోజులకి బూజు పట్టిపోయాయని, క్వాలిటీ అసలు మెయింటైన్ చేయట్లేదు అని చెప్పేసి కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి నాకు. ఆ కామెంట్స్ కూడా నా వీడియోలో ఉన్నాయి, ఒకసారి కావాలంటే చెక్ చేయొచ్చు. అండ్ అదర్స్ ఎవరైతే alekhya chitti pickles గురించి చేశారో వాళ్ళ దగ్గర కూడా నేను కామెంట్స్ చూసాను అనమాట. ఆ కామెంట్స్లో కూడా వాళ్ళ దగ్గర నుండి అంటే కొన్న వాళ్ళు ఎవరు సాటిస్ఫై అవ్వలేదన్నమాట. వాళ్ళ యొక్క పికిల్స్ అంత ప్రైస్ పెట్టి 2000, 3000, 4000, 5000 అంత ప్రైస్ పెట్టి కొన్నా కూడా సాటిస్ఫాక్షన్ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. సో అదేవిధంగా వీళ్ళు చెప్పేది మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. వీళ్ళ ప్రమోషన్ కూడా చాలా డిఫరెంట్గా చేస్తారనమాట. డిఫరెంట్గా ప్రమోట్ చేస్తారు. అంటే ఎక్కడ పర్చేస్ చేస్తుంది ఏంటి అన్నీ చూపిస్తారనమాట. ఎంతో క్వాలిటీ ఇస్తున్నాం, క్వాలిటీ క్వాంటిటీ మాత్రమే కాదు, పికిల్స్లో కూడా ముక్కలు ఎక్కువ వేస్తాము అన్నట్లుగా అలా చెప్తారనమాట. కానీ టేస్ట్ అనేది బాగుంటేనే కదా ఎవరైనా తినగలుగుతారు, అవునా కాదా? వాళ్ళు ఎంత మెయింటైన్ చేసినా వాళ్ళ పికిల్స్ ఆల్రెడీ నేను అంతకుముందు టేస్ట్ చేశాను, అవి అంతా బాగా ఏం లేవన్నమాట. నిజం చెప్పాలి అంటే ఇంట్లో చేసుకున్నవి ఇంకా చాలా బాగుంటాయని చెప్పాలి. సో మనకి ఇంట్లో రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో లేకుంటే బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఇట్లాంటివి ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు, ఓకే. కానీ ఆర్డర్ పెట్టుకున్నంత మాత్రాన కూడా అవి సాటిస్ఫై అయితేనే కదా తింటారు, అవునా కాదా అనేది అయితే కామెంట్లో చెప్పండి. తను మాట్లాడిన విధానం దానిలో కూడా వాళ్ళ అమ్మ గురించి మాట్లాడారనమాట. అది అసలు ఏమీ బాగాలేదు. దీని గురించి అయితే బాగా ట్రోల్ జరుగుతుంది. అండ్ వాళ్ళ వాట్సాప్ బిజినెస్ కానీ లేకపోతే వాళ్ళ వెబ్సైట్ కానీ ప్రెజెంట్ అయితే ఏం వర్క్ అవ్వట్లేదు. అంటే ప్రెజెంట్ హోల్డ్లో పెట్టారా లేకపోయినట్లయితే నిజంగానే ఏమైనా సర్వర్ డౌనా లేకుంటే అదేం తెలియదు అనమాట. ప్రెజెంట్ అయితే తను ఎటువంటి రెస్పాన్స్ అనేది అయితే ఏమి ఇవ్వలేదన్నమాట. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? alekhya chitti pickles ఈమె మాట్లాడిన విధానం, ఒక కస్టమర్తో మాట్లాడిన విధానం ఎలా ఉంది అనుకుంటున్నారు అనేది అయితే కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. అలాగే ఏ కస్టమర్ అయితే ఈ యొక్క బూత్ మాటలు మాట్లాడింది కదా, ఎవరినైతే అనిందో ఆ పర్సన్ ఉన్నాడు కదా, అతనైతే సారీ చెప్పాలని మాత్రమే అంటున్నాడు. తను నన్ను అన్నా పర్లేదు కానీ మా అమ్మని కూడా అన్నది, వాయిస్ ఓవర్లో మా అమ్మని కూడా తిట్టింది. ఎట్లాంటి బూతులు మాట్లాడింది అంటే, నువ్వు పెళ్లి చేసుకుంటే పిల్లాన్ని ఎలా పోషిస్తావు నీ అమ్మ సంథింగ్ అట్లాంటి మాటలు అయితే అందరూ మాట్లాడలేరు. నిజం చెప్పాలంటే ఆడపిల్లలు అయితే ఎక్కువ మాట్లాడలేరు, కానీ ఆమె మాట్లాడింది. కానీ ఫస్ట్లో నాకు తను చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు సిస్టర్స్ కూడా ఓన్గా వాళ్ళ యొక్క బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళ సుమి అయితే మంచిగా జాబ్ చేస్తుంది, ప్లస్ ఇలా యూట్యూబ్లో బాగా ఫేమస్ అయింది. ప్లస్ వాళ్ళు alekhya chitti pickles కూడా ఆమె మాస్ అని తెలుసు కానీ మరీ ఇంత మాస్ అని నాకైతే తెలియదు అనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తన విషయంలో అయితే ఇది నెగిటివ్ అనే చెప్పాలి. తనకి చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. నెగిటివిటీ అయితే చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే వాళ్ళ యొక్క ప్రైస్ డీటెయిల్స్ కూడా తగ్గించారనమాట. ఇప్పుడు alekhya chitti పికిల్స్లో అంతకుముందున్న ప్రైస్ ఈ controversy అయిన తర్వాత తగ్గించేశారు. తగ్గించేసిన తర్వాత కూడా వాళ్ళ పికిల్స్ రేటే హైలో ఉన్నాయన్నమాట కంపేర్ టు అదర్స్. మీరేమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈమె మాట్లాడిన విధానంలో ఆమె సారీ చెప్తే కొంచెం అయితే కొంచెం ఈ యొక్క ట్రోలింగ్ అనేది కంట్రోల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి తను అలా మాట్లాడడం కూడా అసలు కరెక్ట్ కాదనమాట. కస్టమర్ అనే కాదు, ఎవరితో కూడా అమ్మ గురించి అలా మాట్లాడడం అనేది చాలా అంటే చాలా వరస్ట్ అనే చెప్పాలి నా వేలో చెప్పాలి అంటే. అవునా కాదా? ఏమనుకుంటున్నారు మీరు? తను మాట్లాడిన వే అసలు కరెక్ట్గా ఉందా? అలాగే తన ప్రైస్ డీటెయిల్స్ మీరు కూడా చూసినట్లయితే ఎలా ఉన్నాయి compare to others, and quality quantity కూడా అంతగా ఏం లేదనమాట. సో అనుకున్నంత, మనం ఎక్స్పెక్ట్ చేసినంత, మనం పెట్టిన ఎఫర్ట్ అంతా ఎంత అయితే ఏమి ఉండదు. అండ్ ఆల్రెడీ నేను పికిల్ టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. అండ్ మీరు ఎవరైనా alekhya chitti pickles try చేశారా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ట్రై చేస్తే మీకు ఒక క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ ఎంత పడింది, ఎలా ఉంది అనేది కూడా కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. మీరు ఏమనుకుంటారు చెప్పండి జెన్యూన్గా. అండ్ నేను అనుకుంటుంది అయితే తను ఇలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. కస్టమర్ అనేది బిజినెస్, ఎవరైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కస్టమర్ అనేవాడు దేవుడితో సమానంగా చూసుకోవాలన్నమాట. అలా చూసుకున్నప్పుడే వాళ్ళు, మనం వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ అయితే ఇస్తున్నామో వాళ్ళు మనకు అంత రెస్పెక్ట్ ఇస్తారనమాట. సో ఇదొకటి. అండ్ ఇంకోటి ఏంటి అంటే తను మాట్లాడిన వే ఆఫ్ టాకింగ్, ఏ కస్టమర్తో అయితే మాట్లాడా ఆ కస్టమర్ అమ్మ, మీ అమ్మైనా ఆ అమ్మాయినా ఏ అమ్మాయినా అమ్మ అమ్మే. సో తన గురించి కూడా అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ వైఫ్ గురించి కానీ ఫ్యూచర్ వైఫ్ గురించి గోల్డ్ కొనిస్తావా అవన్నీ తనకు అవసరం లేని విషయాలు. ప్రైస్ ఒకవేళ ఎక్కువ ఉంది అనుకున్నట్లయితే ప్రైస్ ఈ విధంగా ఉంది, మేము ఇట్లా క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, క్వాలిటీగా ఉన్నవే తెస్తాము, బెస్ట్ the best మార్కెట్లో the best ఏదైతే ఉందో అయ్యే స్పైసెస్ వాడతాము, అవే నూనె వాడతాము. అలాంటిది చెప్పినట్లయితే కస్టమర్ ఖచ్చితంగా సాటిస్ఫై అయ్యేవాడు అనమాట. సో అలా చెప్పకుండా తను ఈ విధంగా చెప్పడం అయితే ఏమీ బాగాలేదు. మీరేమనుకుంటున్నారు దీని గురించి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. మీ యొక్క కామెంట్ మీరు ఏమనుకుంటున్నారో అనేది మాత్రం కామెంట్లో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. అది పాజిటివ్ అయినా పర్లేదు, నెగిటివ్ అయినా పర్లేదు. అండ్ ఛానల్ని విజిట్ చేసినందుకు thank you. Subscribe కనుక చేసుకోకపోయినట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.